దేశవ్యాప్తంగా ఆధార్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఐదు రూల్స్ అయితే అమల్లోకి వస్తూ ఉన్నాయి. ఇవి ఐదు రూల్స్ తప్పకుండా తెలుసుకోవాల్సి ఉంటుంది, లేకపోతే కొద్దిగా మీరు నష్టపోతారు. సో వివరాల్లోకి వెళదాం. ఎవడైనా వస్తే ఏ చిన్న పాయింట్లో మీకు ఏదైనా కానీ లైక్ చేయాలనిపిస్తే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని మీ తోటి వారికి కూడా షేర్ చేయండి, చాలా వరకు వాళ్ళకు కూడా ఈ విషయం అనేది ఉపయోగపడుతుంది. ఇక వివరాలకు వెళదాం. మొదటి అప్డేట్ వచ్చేసరికి ఆధార్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరు కూడా మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తేదీలోపు ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇది చివరి తేదీగా ఇచ్చారు. ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ అనేది ఫ్రీగా చేసుకోవచ్చు. దీంట్లో మీరు మీకు సంబంధించిన డేటా ఏదైతే ఉందో గత పది సంవత్సరాల్లో ఎటువంటి చిన్న మార్పులు కూడా చేయకుండా ఇప్పటికీ అలాగే ఆధార్ కార్డుని యూజ్ చేస్తూ ఉంటే మాత్రం మీ ఆధార్ కార్డు అనేది త్వరలో పనిచేయకుండా పోతుంది. సో దానికోసం ప్రభుత్వం అయితే ఉచితంగా ఎవరైతే ఆధార్ కార్డు కలిగి ఉంటారో వాళ్ళందరూ కూడా డాక్యుమెంట్ అప్డేట్ అనేది చేసుకోవాలని ఈ అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. డాక్యుమెంట్ అప్డేట్ అనేది తప్పనిసరి. ప్రతి ఒక్కరు కూడా మీకు సంబంధించిన ఒరిజినల్ పాన్ కార్డ్ లేదా ఈ పాన్ కార్డ్ లేదా ఓటర్ ఐడి కార్డ్ లేదా పాస్పోర్ట్, డ్రైవింగ్ లైసెన్స్ వీటిలో ఏదైనా కానీ పెట్టి మీరు డాక్యుమెంట్ అప్డేట్ అయితే చేసుకోవచ్చు. చివరి తేదీ పద్నాలుగు. ఎటువంటి ఫీజు అయితే తీసుకోరు. మీరు డైరెక్ట్గా ఆధార్ సేవా కేంద్రంలో కానీ లేదా మీ మొబైల్లో కానీ ఈ డాక్యుమెంట్ అప్డేట్ అనేది ఉచితంగా చేసుకోవచ్చు. వెంటనే మీ ఆధార్ కార్డుకి సంబంధించి డాక్యుమెంట్ అప్డేట్ అనేది చేసుకోండి. ఇక నెక్స్ట్, చాలా వరకు దేశవ్యాప్తంగా ఆధార్ కార్డుని గుర్తింపు పత్రంగా ఉపయోగిస్తూ ఉంటారు. దాన్ని డేట్ ఆఫ్ బర్త్ గుర్తింపు పత్రంగా కూడా ఉపయోగించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ మార్చింది. గతంలో డేట్ ఆఫ్ బర్త్గా ఇవ్వాలంటే తప్పనిసరిగా మనకి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది అవసరం అంటూ ఒక రూల్ని అయితే తీసుకొచ్చింది. కొత్తగా ఎవరైతే విద్యార్థులు కానీ పిల్లలు కానీ ఉంటారో వాళ్ళకైతే ఈ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ను మ్యాండేటరీ చేసింది. ఇక గతంలో వీళ్ళందరికీ కూడా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు అనేవి లేవు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఆధార్ కార్డుని మనకి జనన ధృవీకరణ పత్రం కింద తీసుకొస్తుంది కేంద్ర ప్రభుత్వం. మీరు ఎక్కడైనా కానీ ఈ డేట్ ఆఫ్ బర్త్ గుర్తింపు పత్రంగా మీరు ఆధార్ కార్డుని అయితే చూపించుకోవచ్చు. సో కేంద్ర ప్రభుత్వం ఈ దీన్ని అయితే సవరణ చేసింది. కానీ ఇకబోయే అంటే గత ఐదు సంవత్సరాల్లో ఎవరైతే ఇక పిల్లలు ఉంటారో వాళ్ళకి మాత్రం తప్పనిసరిగా ఈ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది అవసరం అంటూ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలను జారీ చేసింది. ఆధార్ కార్డు పొందేటప్పుడు మాత్రం తప్పనిసరిగా డేట్ ఆఫ్ బర్త్ను మీరు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ని అయితే ఉంటేనే మీకు ఈ కొత్తగా ఓటర్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ రావడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ ఓటు కార్డుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఓటు కార్డు పొందడానికి తప్పనిసరిగా ఆధార్ కార్డుని అయితే లింక్ చేసుకోవాల్సి ఉంటుందని కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. సో ఓటర్ కార్డు అనేది మీకు కావాలంటే తప్పనిసరిగా పద్దెనిమిది సంవత్సరాల వయసు నుండి ఉండాలి. దాంతోపాటు మీరు ఓటు కార్డు పొందాలంటే ఆధార్ కార్డుని లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. దీంతోపాటు ఆధార్ కార్డును మీరు మ్యాండేటరీగా ఓటుకు వేసేటప్పుడు మాత్రం దీనైతే చూపించాల్సిన అవసరం లేదు. మీరు ఆధార్ కార్డు ప్లేస్లో వేరే ఏ కార్డ్స్ అయినా కానీ చూపించుకోవచ్చు. ఓటర్ కార్డుకి ఆధార్ కార్డుకి లింక్ మాత్రమే చేసుకోవాలి. కానీ మీరు ఆధార్ కార్డుని ఓటు వేసే గుర్తింపు పత్రంగా కూడా వాడుకోవచ్చు, వాడుకోకుండా కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. అది మీ ఇష్టానుసారం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ చాలామంది పిల్లలైతే స్కూల్స్లో, మరి ముఖ్యంగా ప్రైవేట్ స్కూల్స్లో ఈడబ్ల్యూఎస్ కోటాలో మనకి అడ్మిషన్స్ అయితే పొందుతూ ఉంటారు. అటువంటి విద్యార్థులందరికీ కూడా ప్రైవేట్ స్కూళ్ళలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో అడ్మిషన్ పొందేందుకు గాను ఆధార్ కార్డుని అయితే తప్పనిసరి కాదంటూ కేంద్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఎవరైనా కానీ మీరు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కలిగి ఉంటే మాత్రం ఆ సర్టిఫికేట్ ద్వారా మీరు వెళ్ళొచ్చు. మీకు ఈ డాక్యుమెంట్ లేదు, ఆ డాక్యుమెంట్ లేదు, ఆధార్ కార్డు లేదు, మీ అడ్మిషన్ తీసేస్తాం అని ఏమైనా కానీ చెప్పినట్లయితే మాత్రం మీరు నేరుగా యుఐడిఏఐ ఉదయ్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు కంప్లైంట్ అనేది రైజ్ చేయవచ్చు. ఇలా ప్రైవేట్ స్కూళ్ళలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో మాకు ఆధార్ కార్డు లేని పక్షంలో అడ్మిషన్ని క్యాన్సిల్ చేశారని కూడా మీరు ఫిర్యాదు చేయవచ్చు అనమాట. సో దీనికోసం కేంద్ర ప్రభుత్వం ఒక రూల్ని అయితే తీసుకొచ్చింది. ఇక నెక్స్ట్ వస్తే లాస్ట్ది, దేశవ్యాప్తంగా ఆస్తులు ప్రాపర్టీలు కలిగిన వారు తప్పనిసరిగా ఆధార్ కార్డుకి మీ డాక్యుమెంట్స్ అనేవి లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రాపర్టీ డాక్యుమెంట్స్, అదేవిధంగా ఆస్తులకు సంబంధించి డాక్యుమెంట్స్ అనేవి తప్పనిసరిగా ఆధార్ కార్డుకి లింక్ చేసుకోవాలి. లేకపోతే మీకు సంబంధించిన ఆస్తులని ఏవైనా రైడ్లు జరిగినప్పుడు జప్తు చేసే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. సో కేంద్ర ప్రభుత్వం ఇది తప్పనిసరి చేసింది. ఏమైనా మీకు ప్రాపర్టీలు కానీ ఆస్తులు కలిగి ఉంటే వెంటనే